గగన విహార కేంద్రం గన్నవరం దీపకాంతుల ధగధగలతో మెరిసిపోయింది. వేద మంత్రోచ్చరణలు, ఓంకార నాదాలతో ఆధ్యాత్మికత ఉట్టిపడేలా శివకేశవుల ఆరాధన మార్మోగింది. ETV Andhra Pradesh, ETV Telangana, ETV life ఆధ్వర్యంలో వైభవంగా సాగిన కార్తీక దీపోత్సవానికి పెద్ద సంఖ్యలో మహిళలు తరలివచ్చారు. తమ ప్రాంతంలో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడంపై ఆనందం వ్యక్తం చేశారు.
కృష్ణా జిల్లా గన్నవరం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో ETV Andhra Pradesh, ETV Telangana, ETV life ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక దీపోత్సవం ఘనంగా సాగింది. కార్యక్రమానికి వందల మంది మహిళలు, యువతులు హిందూ సంప్రదాయాన్ని ప్రతిబింబిస్తూ తరలివచ్చారు. తొలుత వైదిక నిర్వహణకర్త బ్రహ్మశ్రీ పులుపుల వెంకట ఫణికుమార శర్మ బృందం గణపతి పూజ నిర్వహించింది. అనంతరం ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, జ్ఞానేశ్వరి దంపతులు, ఆయన తల్లిదండ్రులు లక్ష్మీ సామ్రాజ్యం, రామశేషగిరిరావు, సోదరుడు సతీష్, మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మాజీ MLA Dasari Balavardhan Rao, cine hero Nara Rohit, Sirisha దంపతులు జ్యోతి ప్రజ్వలన చేశారు. ప్రవచనకర్త డాక్టర్ వేదాంతం రాజగోపాల చక్రవర్తి ప్రవచనాలు ఆహుతుల్ని భక్తి పారవస్యంలో తరింపచేశాయి. కార్తీక మాసం విశిష్టత, దీపోత్సవం ప్రాముఖ్యత, శ్రీరాముడి గొప్పతనం, రామాయణం విశిష్టత గురించి ఆయన వివరించారు. ప్రతి ఒక్కరూ ధర్మం కోసం, దేశం కోసం పనిచేస్తూ కృతజ్ఞతపూర్వకంగా ఉండాలని సూచించారు. తన్మయత్వంలో మునిగిపోయిన భక్తులు సామూహికంగా దీపోత్సవ పూజ నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించి పరమశివుడిని పూజించారు. కన్నుల పండుగగా సాగిన ఈ దీపోత్సవం మహాహారతితో ముగిసింది.
ETV ఆధ్వర్యంలో కార్తీక దీపోత్సవం నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. అరాచకం దగ్గర నుంచి అభివృద్ధి వైపు గన్నవరం అడుగులేస్తుంది. ఆధ్యాత్మికత కూడా పెంచుదామన్న ఉద్దేశంతో ETV మేనేజ్మెంట్ సంప్రదించగానే కేవలం 3-4 రోజుల సమయంలోనే ఇంత భారీగా ఏర్పాట్లు చేసి నిర్వహించినందుకు ETV యాజమాన్యానికి, ETV స్టాఫ్ అందరికీ రైట్ ఫ్రమ్ the కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరికీ మనస్ఫూర్తిగా నా నియోజక ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా బాగా జరిగిందండి. మా గన్నవరం అంటే ఎప్పుడు స్పెషల్ లాగా మా సోదరీమణులు అందరూ బాగా సపోర్ట్ చేశారు. ETV వాళ్ళు తర్వాత అందరూ బాగా సపోర్టివ్గా ఉన్నారు. చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా ఉంది.
చాలా మంచి కార్యక్రమం తీసుకొచ్చారు గన్నవరానికి వెంకట్రావు గారు. సో ఆయన పిలుపు మేరకు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. అండ్ అందరినీ కలవడం ఇంకా చాలా ఆనందంగా ఉంది. భక్తి శ్రద్ధలతో ఇలాంటి ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
చాలా చాలా సంతోషంగా ఉందండి. అంటే ఫస్ట్ టైం మా మ్యారేజ్ తర్వాత చూడడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది చాలా చాలా మంది ఉన్నారు, చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది.
ఇంతమంది మహిళలు ఇంత ఘనంగా ఆర్గనైజ్ చేయడానికి చాలా శక్తి, శ్రమ ఉంటుంది. అందులో భగవంతుడి అనుగ్రహం కూడా ఉంటుందని చెప్పి భావిస్తున్నాను. చాలా బాగుంది. ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం వాళ్ళు చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి సహకరించిన వ్యాపార వాణిజ్య సంస్థల ప్రతినిధులకు ఎమ్మెల్యేలు Yarlagadda Venkatrao, Kagitha Krishnaprasad, Varla Kumar Raja, Eenadu unit manager CH కిషోర్లు జ్ఞాపికలు అందజేశారు. ఫస్ట్ ఆబ్జెక్ట్ ఎస్ఎల్వి గ్రూప్ కు చెందిన Suryanarayana Raju, Harivillu promoters and developers కు చెందిన కాసర్నేని రంగబాబు, ఎన్జీ ఫీడ్స్ కు చెందిన గూడపాటి తులసీమోహన్, ప్రైడ్ ప్రాపర్టీస్ కు చెందిన పాలడుగు నాని, కామధేను ఫీడ్స్ కు చెందిన రజిత, వివిఐటి విశ్వవిద్యాలయం నుంచి ఐజే వెంకటేశ్వర్లు, పుణ్య చారిటీస్ నుంచి జాస్తి విజయభూషణ్ కుమార్, పూజా నువ్వుల నూనె ప్రతినిధి గోపాలకృష్ణలకు జ్ఞాపికలు అందజేశారు. దీపోత్సవం నిర్వహణ పట్ల మహిళలు హర్షం వ్యక్తం చేశారు.
చాలా బాగా చేశారండి, చాలా బాగా జరిగింది. అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా చేశారు.
శ్రీరాముడే వచ్చి ఉన్నంత అద్భుతంగా ఉంది. ప్రవచనం బాగా చెప్పారు, పూజ బాగా చేశారు.
ఫస్ట్ టైము చాలా బాగా చేశారు. ఎవ్రీ ఇయర్ చేస్తే ఇంకా బాగుంటుంది అని మేము చెయ్యాలని కోరుకుంటున్నాం ETV వారిని.
చాలా చాలా మనసుకు హాయిగా అనిపించిందండి. ప్రతి ఒక్కరు ఎంతో మనస్ఫూర్తిగా ఉండి ఇక్కడ చాలా మంది జనాలు వచ్చి మంచిగా తీసుకుంటున్నారు. చాలా మంచిగా అనిపించిందండి.
ఎక్కడికో వెళ్ళి చేసుకోకుండా ఇక్కడ అన్ని అవకాశాలు కల్పించారు మాకు. ముందు ఈ గ్రౌండ్లోనే మాకు శివుడి దగ్గర ఉన్నట్టుగా మాకు అనిపించింది. ఏది మేము ఏమి తీసుకురాకుండా అన్ని ఏర్పాటు చేశారు.
ఇక్కడ చాలా బాగుంది. లైట్స్ ఆఫ్ చేసి దీపాలు వచ్చినప్పుడు అది చాలా బాగుంది.
మా ఇంట్లో కూర్చుని పూజ చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో అలా ఈ ప్రాంగణంలో చాలా మనస్ఫూర్తిగా దైవ సన్నిధిలో కూర్చుని పూజ చేసుకున్నట్టు చాలా ఆనందంగా ఉంది.
గుడికి వెళ్ళి వెలిగించడం అనేది వేరు, బట్ ఇంతమందిలో మనము చేయడం అనేది ఎప్పుడో ఇలాంటి అవకాశం మనకి చాలా అరుదుగా దొరుకుతుంది. And we are very happy.
ETVలోనే రోజు డైలీ కార్తీక చూస్తూ ఉంటాము. అది మనకు దక్కిద్దా లేదా అని నేను చాలాసార్లు అనుకున్నాను, కానీ అది ఇప్పుడు మేము ఇలా చేయటం అనేది గన్నవరం ప్రజలకు నిజంగా చాలా అదృష్టం అండి.